తుపాకీ గుళ్ళు రాజుకు రాజు సైన్యానికి తగలకుండా తన చీర చెంగు అడ్డుపెట్టి తన బిడ్డల్ని కాపాడుకున్న శ్రీకాళహస్తి తల్లి జ్ఞానప్రసూనాంబ గురించి ఇప్పుడు విందాం. ఒకప్పుడు శ్రీకాళహస్తి రాజు మీదకు పొరుగు దేశపు రాజు పెద్ద సైన్యంతో హఠాత్తుగా దండెత్తి వచ్చాడు. కాళహస్తి రాజు మొదట్లో కలవరపడిన తర్వాత కులదైవమైన జ్ఞానప్రసూనాంబను తలుచుకొని తనకు ఉన్న కొద్దిపాటి సైన్యంతోనే శత్రువులను ఎదిరించడానికి వెళ్తాడు. కానీ రాజు దగ్గర మామూలు ఆయుధాలే ఉంటాయి. కానీ ఈసారి వచ్చిన శత్రురాజు యుద్ధంలో మొట్టమొదటిసారిగా తుపాకీలను ఉపయోగిస్తాడు. అక్కడ అందరూ కూడా మన రాజు ఓడిపోవడం ఖాయమని చెప్పి అనుకుంటారు. కానీ రాజుగారు విజయం పొందుతాడు. ఆ రోజు రాత్రి కాళహస్తి రాజు కలలో జ్ఞానప్రసూనాంబ కనపడి తనకి ఒక చీర పెట్టమని అడిగిందంట రాజుని. రాజుగారు ఆశ్చర్యపోయి, అమ్మా నీకు చీరలు లేకపోవటం ఏంటి అని చెప్పి అడిగారట. దేవి అప్పుడు పమిట చెంగును చూపిస్తూ, బిడ్డ, తుపాకీ గుళ్ళ వల్ల ఇలాగ నా చీరంతా కూడా తూట్లు తూట్లు అయిపోయింది, నీ సైన్యానికి తగలకుండా నా చెంగు అడ్డం పెట్టానని చెప్పి అమ్మవారు అన్నారట. కాళహస్తిరాజు ఉలిక్కిపడి లేచి ఆనంద బాష్పాలతో తల్లిని అనేక విధాలుగా ప్రార్థించాడంట. తన విజయ రహస్యంలోని రహస్యం అవగతం అప్పుడు ఆయనకి అయిందట. తన తల్లి జగజ్జనని తనని కాపాడిందని, తన రాజ్యాన్ని కాపాడిందని చెప్పి ఆ అమ్మని అనేక విధాలుగా కొనియాడాడు. నమ్మిన వాళ్ళకి కొంగు బంగారంగా అమ్మవారు తన బిడ్డల్ని కాపాడుకుంటూ ఉంటుందని చెప్పి ప్రత్యక్షంగా మనకి అర్థమవుతోంది. ఇంకోసారి ఇంకో విషయం విందాం.